ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ, నన్ను జయించు నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. నాకై మరణించి, జీవమిచ్చి, జయమిచ్చి, తన మహిమనిచ్చి, నాకై మరణించి, జీవమిచ్చి, జయమిచ్చి, తన మహిమనిచ్చి. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించు నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.
పట్టణ ప్రజలకి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఈరోజు నజరేత్ ప్రేయర్ హాల్, రాజీవ్ కాలనీ చర్చ్లో చాలా చక్కటి గుడ్ ఫ్రైడే ఆరాధనని జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలు, ఏడుగురు వ్యక్తులు అభిషేకించబడినటువంటి వారై చక్కటి వర్తమానాల్ని వారు అందించడం జరిగింది. ఏడు పాటలు, మధురమైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పాటల్ని పాడుతూ చక్కటి గానాలాపన చేశారు. చాలా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా గుడ్ ఫ్రైడే వేడుకలు నజరేత్ ప్రేయర్ హాల్, రేగొండి, కిష్టాపూర్ చర్చెస్లో జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. చాలా చక్కటి గుడ్ ఫ్రైడే. అలాగే సండే ఉదయకాల సమయంలో సన్ రైజ్ సర్వీస్, సూర్యోదయ ఆరాధన ఉన్నది. ఉదయకాల సమయంలోనే విశ్వాసులైనటువంటి వారందరూ కూడా వచ్చి రాజీవ్ క్రాస్ దగ్గర నజరేత్ క్యాంపస్లో సూర్యోదయ ఆరాధన, పునరుత్థానపు ఆరాధన ఘనంగా జరుపుకోవడానికి సన్నద్ధం చేస్తూ ఉన్నాం. Praise the Lord. God bless you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.